హలో అండి, welcome to Saritha vlogs. అందరూ ఎలా ఉండారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు vlog అయితే కోటి సోమవారం రోజు తీసిన vlog అండి. నేను vlog అయితే మార్నింగ్ అయితే ఏం తీయలేదు ఆ రోజైతే. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా temple కి వెళ్తున్నాం కదా అనేసి అని vlog అయితే తీస్తున్నాను. ఈవినింగు రోజులాగే అయితే ఇవాళ కూడా పూజ అయితే చేసుకున్నాను. కార్తీక నెల పెట్టినప్పటి నుంచి గుమ్మం దగ్గర ఇలాగైతే దీపాలు పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇంట్లో పూజ అంతా చేసుకొని ఇప్పుడు గుడికైతే బయలుదేరుతున్నాము. నేనైతే పౌర్ణమి రోజు దీపం పెట్టడానికి కుదురుతుందో లేదో అనేసని ఇవాళ అయితే మా వారి దగ్గర 365 ఒత్తులతో దీపం అయితే పెట్టిస్తున్నాను. దానికోసం ఏమేమి కావాలో అవన్నీ అయితే బ్యాగ్లోకి అయితే సర్దుకున్నాను. అలానే ప్రమిదలు మటుకు 365 ఒత్తులు, దానికి తగిన ప్రమిద అయితే నాకు ఇంట్లో లేదు. ఇంకా వెళ్తూ షాప్లో అయితే తీసుకొని గుడికి వెళ్దాం అనుకుంటున్నా. ఈరోజు ప్రత్యేకత ఏమంటే విష్ణువుని మహాశివుణ్ణి ఒకే రోజు పూజించే రోజంట. ఈరోజు ఇద్దరికి పూజిస్తే చాలా మంచిదంట. ఇంకా నేనైతే ఇంట్లో ఎప్పట్లాగే పూజ చేసుకున్నాను, కానీ ఇంట్లో అయితే ఏం స్పెషల్గా అయితే ఏం చేయలేదు. కానీ గుడికి వెళ్ళి దీపం అయితే పెట్టేసి వద్దాం అనుకుంటున్నా. ఆడ దీపం వెలిగిస్తే మంచిది అనేసి అని. ఇంకా చాలా ఇంట్లో పెట్టేదానికన్నా గుళ్ళో పెడితే నాకు కొంచెం ఎక్కువ ఫలితం ఉంటుంది అని ఒక నమ్మకము. ఇంకా అంతలో మాకు దగ్గరలో కపిల తీర్థం ఉంది, అలిపిరి ఉంది కాబట్టి ఇంకా పాదాల దగ్గర దీపం పెడదాము, మహాశివుని దగ్గర కూడా దీపం పెట్టేసి వద్దామని ఇప్పుడు బయలుదేరేసాము. ఇంట్లో అయితే మా తాత అయితే ఉండాడు. పిల్లలు క్లాసుకి పంపించాను, వాళ్ళు వచ్చే లోపల ఇంటికి వచ్చేద్దామని బయలుదేరాము. అది ఎలా జరుగుతుందో vlog అయితే పూర్తిగా చూడండి. అసలు vlog అయితే బాగుంటుంది. మీరు నాతో పాటు ఈ టెంపుల్స్ని చూసినట్లు ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ అయితే మేము ప్రమిదలు అన్నీ తీసుకొని అయితే కపిల తీర్థంకి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఇక్కడ దీపం పెట్టేసి మళ్ళీ అలిపిరికి వెళ్దామని. అంతలో అమ్మ కూడా గుడికి నేరుగా వస్తానని చెప్పింది. అమ్మ కూడా దీపాలు పెట్టాలని వస్తానని చెప్పింది. ఇంక అందుకే ఫస్ట్ అమ్మ కపిల తీర్థంకి వస్తుందని ఇంకా ఫస్ట్ ఇక్కడికి అయితే వచ్చేసాము. ఇంక ఇప్పుడు వెళ్తూ ఉంటే అసలు ఇక్కడ తిరుమల నుంచి వాటర్ ఫాల్స్ కనపడుతుంది కదా, దానికి బాగా లైటింగ్స్ అయితే పెట్టేశారు. రాత్రి అయినా కూడా బాగా కనిపించేటట్లయితే చూస్తూ ఉంటే చాలా బాగుండిందండి. వానలు ఈ మధ్య ఫుల్గా పడినాయి కదా, ఇంకా వాటర్ ఫాల్స్ అయితే ఫుల్గా ఉంది. అలానే ఇక్కడ కపిల్ తీర్థంలో కూడా ఫుల్ వాటర్ అయితే వస్తుంది. అందుకు కోనేటి దగ్గరికి అయితే పోనివ్వటం లేదు. అసలు నేనైతే దీపం వదలదామని అయితే ప్లాన్ చేసుకున్నాను. ఫస్ట్ వారమే అయితే తెచ్చుకున్నాను. కానీ అక్కడ వానలు పడి ఎక్కువ వాటర్ వస్తూ ఉండే కొందికి కోనేటి దగ్గరికి అయితే పంపివ్వలేదు. ఇంకా బయటే దీపం పెట్టేసి అయితే వచ్చేసాను. ఇవాళన్నా కుదురుతుందేమో అని తెచ్చుకున్నాను, కానీ ఇవాళ కూడా పంపించలేదండి. వాటర్ అయితే ఇంకా తగ్గలేదు. ఇంకా ఫస్ట్ అయితే గుళ్ళోకి వెళ్ళిపోతున్నాము. పూజలు అయితే జరుగుతున్నాయి కార్తీక మాసం వల్ల అయితే. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని మేము ఇప్పుడైతే ఫస్ట్ శివాలయంలోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా అక్కడ దీపాలు పెట్టి మళ్ళీ వెళ్తూ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుందాము అని మేము అమ్మకి ఫోన్ చేద్దాము అనుకుంటా ఉండంగానే అమ్మ సడన్గా అయితే నా వెనకాల వచ్చి ఇంకా అరే నే ఇద్దరం ఒకేసారి వచ్చినాము గుడికి అనేసి అని ఇంకా అమ్మ అయితే నా వెనకాల అయితే వచ్చి పలకరించింది. నేనైతే షాక్, అసలు ఫోన్ చేద్దాం అనుకుంటానమ్మా, video ఆఫ్ చేసి నువ్వే వచ్చేసావు అని అంటే, ఇంకా మీరు వస్తారు ఈ టైంకి అని నేను కూడా కరెక్ట్గా వచ్చేసాను అనేసి అని ఇంకా అమ్మ అయితే చెప్పింది. పోనీలే అందరం కలిసి అయితే వెళ్దాము అని దర్శనానికి అయితే వెళ్తున్నాము. నేను అసలు వాటర్ తగ్గుంటుంది ఇవాళ దీపం పెట్టాలని అయితే వెళ్ళాను. వెళ్ళి కొంచెం ముందుకు వెళ్ళాక ఇంకా అక్కడ పోనివ్వలేదు అని చెప్పాక ఇంకా మళ్ళీ అయితే రివర్స్ వచ్చాను. అసలు నేనైతే బాగా ఫీల్ అయ్యాను. ఇవాళ అన్న పంపిస్తారు, వాన లేదు కదా పంపిస్తారు అని అనుకున్నాను. కానీ ఇవాళ కూడా కుదరలేదండి. ఈ 4 వారాల్లో ఎప్పుడు కుదురుతుందో ఇంకా వెయిట్ చేస్తున్నాను. పంపిస్తారేమో వాటర్ కొంచెం ఫ్లో తగ్గినాకైతే. ఇంకా ఈ సీనరీ అయితే అసలు ఇంకా చెప్పనవసరం లేదు. ఇప్పుడు అయితే లైట్స్ పెట్టేసి ఆ వాటర్ ఫాల్స్ చూస్తూ ఉంటే ఇంకా అక్కడే కొంతసేపు కూర్చొని చూస్తూ ఉండిపోదామా అనేటట్లయితే అనిపించింది. చాలా బాగునింది చూస్తూ ఉంటే. ఇంకా పిల్లలు వస్తారు టైం లేదు అన్నట్టు 2 గుళ్ళకి వెళ్ళాలి కదా అని ఇంకా అమ్మ పిలుస్తూ ఉంది. ఇంకా వెళ్ళిపోయాము. దర్శనంకి వెళ్ళక ముందుగా ఫస్ట్ దీపం అయితే పెట్టేశాము. అసలు ఇవాళన్నా గుళ్ళోపలన్నా ఈ మాత్రం ప్లేస్ అయితే దొరికింది పెట్టడానికైతే. ముందైతే అసలు గుళ్ళో యాడ దీపం పెట్టనీలేదు సోమవారం రోజైతే. ఇవాళ నేనే ఇంకా కోటి సోమవారం అని youtube లో చూసి తెలుసుకొని వచ్చాను అని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే నాలాగే చాలామంది దీపాలు అయితే పెట్టారు. అలాగే కొబ్బరికాయలో దీపం పెట్టారండి చాలా వరకు అయితే చాలామంది. నాకు తెలీదు, ఇక్కడ నా పక్కన ఒక అమ్మాయి పెడుతూ ఉంటే అడిగాను, ఇలాగా ఏమమ్మా పెడుతున్నావు అని అంటే, ఇది నారికేళ్ళ దీపం అంటారక్క, ఇలా పెడితే మంచిది అనేసి అని చెప్పింది. సోమవారం అయినా ఇవాళ కోటి సోమవారం అని నేను ఇవాళ అయితే పెట్టాను కా, మీరు తేలేదు కాబట్టి నెక్స్ట్ సోమవారం పెట్టండి అని చెప్పింది ఆ పాప అయితే. నెక్స్ట్ వచ్చే సోమవారం అన్నా నేను తెచ్చి పెట్టాలనుకుంటున్నా. ఇంకా దీపం పెట్టేసి ఫస్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. కొంచెం జనాలు అయితే ఉన్నారు. ఒక 15 మినిట్స్ అయితే పట్టింది, కానీ పర్లేదు, ఆ మాత్రం గబాన్ పోయేసి వచ్చేసాము. ఇంకా బయట వచ్చాక ఇంకా వెళ్ళేటప్పుడు ఫోటోలు తీసుకోలేదని, ఇంకా వాటర్ వస్తున్నాయి కదా, ఎప్పుడు ఇలాగా ఫ్లో రాదు, అందుకని గుర్తుగా ఉంటుందని. ఇంకా అమ్మ కూడా లక్కీగా వచ్చింది కాబట్టి అందరం ఒకేసారి వెళ్ళాం కాబట్టి ఇంకా ఫోటోలు తీసుకొని ఇంకా బయట అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే అమ్మని కూడా అలిపిరికి రమ్మని చెప్పాము. నువ్వు కూడా రామ్మ పెడదు అంటే, లేదులే అమ్మ నేను ఇక్కడ పెట్టాను, నాకు చాలే, మీరు వెళ్ళేసి పెట్టేసి రండిలే, త్వరగా వెళ్ళండి పిల్లలు వచ్చేపోతారు అని చెప్పింది. ఇక్కడే 7:30 అయిపోయింది. ఇంకా అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా రోడ్లోకి వెళ్ళాక ఇంకా మా వారైతే అమ్మనైతే ఆటో ఎక్కిచ్చేశారు. ఇంకా వదిలేసి వస్తాను బస్ స్టాండ్ దాకన్నా, అక్కడి నుంచి వెళ్దు అని అంటే, వద్దు మళ్ళీ తను వెయిట్ చేయాలి కదా, వద్దులే నేను వెళ్ళిపోతాను, ఆటోలు ఏం లేవా అని ఇంకా అమ్మ అయితే ఆటో ఎక్కేసింది. ఇంకా మేము ఇక్కడి నుంచి అయితే అలిపిరికి అయితే నేరుగా వెళ్ళిపోయాము. 7:30 అయిపోయిందిలేండి మేము వెళ్ళేసరికి. ఇంకా అక్కడ ఏకాంత సేవకైతే క్లోజ్ చేసేసారు మేము వెళ్ళేసరికి అయితే. కొంచెం లేటే అయిపోయింది. ఎంత ఫాస్ట్గా బయలుదేరినా కొంచెం లేట్ అయిపోయింది దీపం పెట్టి దర్శనం చేసుకునేసరికి. ఇంక ఇక్కడికి వెళ్ళకుండా ఇంక ఇంటికి వెళ్ళలేక నేను తెచ్చాను కదా, ఇంకా దీపం పెట్టేసి కంపల్సరీ వెళ్ళాలి అని ఇంకా మా వారికి చెప్పి నేనైతే అలిపిరికి కూడా తీసుకొని వచ్చేసాను. ఇంక ఇక్కడికి వచ్చేసరికి నేనైతే కొంచెము దర్శనం కూడా లేదేమో అనేసి కొంచెం భయపడినాను. వెళ్ళేసరికి గేట్లు వేసేస్తున్నారు అలిపిరిలో అయితే, ఏకాంత సేవకి క్లోజ్ చేస్తున్నారు. ఇంకా మళ్ళీ మా వారైతే వెళ్ళి చూసి, లేదులే ఏకాంత సేవ దర్శనం ఉంటుంది, నువ్వు దీపం పెట్టేసేయి, వాళ్ళు క్లోజ్ చేశారు, లోపల క్లీన్ చేయాలి కదా ఏకాంత సేవకి, వాళ్ళు సర్దుకునే లోపల నువ్వు దీపం పెట్టేసేయి, మళ్ళీ ఏకాంత సేవకి టికెట్ తీసుకొని వెళ్దాము అని చెప్తే ఇంకా సరే అనేసి వెళ్ళి ఫస్ట్ దీపం పెట్టడానికైతే కూర్చునేసాను. ఈ రెండు గుళ్ళకు వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడికి వస్తే వేరే ప్రపంచంలోకి వచ్చినట్లు అనిపిస్తుంది. దూరంగా కొండలు, ఆ వెంకటేశ్వర స్వామి నామాలు కనపడుతూ ఇట్లా కూర్చొని చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఈ ప్లేస్లో అయితే ఈ చెట్టు కింద కూర్చొని చూస్తే ఎదురుగా నామాలు, ఈ గాలి గోపురము చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. మేమైతే తక్కువ, నేను తక్కువలేండి, మా వారైతే ఈ వ్యూ చూడడానికి అయితే వచ్చేస్తారు. నేను వచ్చినా రాకపోయినా ఈవినింగ్ టైంలో అయితే.
నాకు ఇలాగా రావాలంటే పిల్లల టెన్షన్ ఉంటుంది. పిల్లలు క్లాసుల నుంచి ఆడొచ్చేస్తారో, వాళ్ళకి ఫుడ్ ఆడ లేట్ అయిపోతుందో అని ఈ టెన్షన్లో నేనైతే రోజు రావడానికైతే కొంచెము నేను రానని చెప్పేస్తాను. మా వారైతే మటుకు ఓపిగ్గా వచ్చి ఈడ కూర్చొని దర్శనం చేసుకొని అయితే వస్తారు. ఇంకా నేను రాగానే ఇంకా దీపం అయితే పెట్టేస్తున్నాను. ఇప్పటికే లేట్ అయిపోయింది. రెండు గుళ్ళు కవర్ చేయాలనేసి అనుకోవడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది ఇక్కడికి రావడం అయితే. మేము 5కే బయలుదేరేసి ఉంటే బాగుండు. ఇంకా 6కి పాప క్లాస్కి వెళ్తుంది కాబట్టి పాపని క్లాసుకు పంపించేసి మళ్ళీ బయలుదేరాము. డింపులు 7:30కి అలా వస్తాడు. ఆ లోపల ఇంకా ఇంట్లో తాత ఉన్నాడు కాబట్టి ఇంకా ఏం ఇబ్బంది లేదు, వచ్చినా ఇంట్లో ఉంటాడులే అన్నట్టు మేమైతే ఈరోజు లేట్ అయినా పర్లేదు రెండు గుళ్ళల్లో దీపాలు పెట్టాలని ఇలా ప్లాన్ చేసుకున్నాను నేనైతే. ఇంకా ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ నాకైతే, ఈ దీపాలు నేను ఎప్పుడూ నా కల్లా తిరిగి వెలిగేటట్లయితే పెడతాను. ఇక్కడ చూస్తే అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయితే పెట్టారు. కొందరు నేను పెట్టినట్టే పెట్టారు, కొందరైతే ఇట్లా దేవుడికి ఎదురుగా కల్లా తిప్పి అయితే పెట్టున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెట్టున్నారు. ఎందుకో నాకు ఈరోజు కన్ఫ్యూజన్గా అనిపించింది. ఇంకా మా వారిని అడుగుతుంటే నువ్వు ఎప్పుడు ఎట్లా పెడతావు అట్లే పెట్టు, అట్లంతా ఏం లేదు చూడు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెట్టారు అని అంటే ఇంకా సరే అన్నట్టు ఇంకా నేనైతే దేవుడి కళ్ళే దీపాలు తిప్పి ఇంకా వెలిగించాను. వెలిగించి ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ చాలా బాగా అయితే నామాలు అయితే పెట్టున్నారండి. దేవుడికి పూలతో అయితే ఇలా నామం లాగా అయితే బాగా పెట్టున్నారు. ఇంక మా వారికి అది నచ్చి ఇంకా అదైతే video తీసి పెట్టున్నారు. నేను కూడా ఇప్పుడే ఎడిట్ చేస్తూ అయితే చూశాను. నాకు చాలా బాగా నచ్చిందండి. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజని నాకు ఇక్కడికి వచ్చాక తెలిసింది. నేను ఏదో కోటి సోమవారము పై దీపం పెట్టాలి అందరూ చెప్తున్నారు కదా అన్నట్టయితే వచ్చాను. చాలా ప్రత్యేకమైన రోజని ఈరోజు అయితే వచ్చాకైతే నాకు తెలిసింది. పోన్లే మంచి పని చేశాము అనిపించింది దీపం పెట్టయితే. ఇంకా అలా దీపం పెట్టేసి నేను దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా పిల్లలు ఫోన్ చేశారు, మమ్మీ ఆకలిగా ఉంది త్వరగా రా అని. ఇంకా గుడి దగ్గరే 8 అయిపోయింది. ఇంటికి వచ్చే కొందికి 8:15 అయిపోయింది. ఇంకా వచ్చి టెన్షన్ టెన్షన్గా అయితే ఇంకా ఇడ్లీ అయితే పెడుతున్నాను. పొద్దున్న చేసిన మునక్కాయ సాంబార్ అయితే ఉంది, అందుకే ఇడ్లీ పెట్టేస్తున్నాను. సాంబార్ అయితే వేడి చేసేసాను. ఇంకా ఏమి చేసే అంత టైం కూడా లేదు, ఇప్పటికే పిల్లలు ఆకలితో ఉన్నారు కాబట్టి ఇడ్లీ పెట్టేసి సాంబార్ అయితే వేడి చేసేసాను. ఇంకా మా తాత అయితే అరటికాయ బజ్జీ కోరాడు. ఇంకా తాత కోసం అయితే అరటికాయ బజ్జీ అయితే చేస్తున్నాను. మా ఈవినింగే చేద్దాం అనుకున్నా, అప్పుడు ఇంట్లో అయితే అరటికాయలు లేవు. ఇంకా వస్తూ అయితే తీసుకొని వచ్చాను రేపు చేద్దామని. మా తాతని అడిగితే ఇంకా రేపు నేను వెళ్ళిపోతానులేమ్మా ఉన్నీలే అని చెప్పాడు. ఇంకా మా వారైతే ఎంతసేపు అరటికాయ బజ్జీ చేయడము, నువ్వు చేసేలే, ఇంకా ఆయన పొద్దున్నకి వెళ్ళిపోతాను అంటున్నాడు కదా, చేసి పెట్టేయి అని చెప్పారు. ఇంకా అందుకని ఇంకా తాతకి అడిగారు నోరు తెరిచి అనేసి అని. ఇంకా మళ్ళీ అటు సైడ్ ఇడ్లీ పెట్టేసి అరటికాయ బజ్జీకి కూడా అరటికాయలు అయితే వస్తూ తీసుకొని వచ్చాను కదా. ఇంకా వీటిని అయితే ఇంకా పైన తోలంతా తీసి ఉప్పు నీళ్ళల్లో అయితే వేసాను. ఇంకా అరటికాయ బజ్జీకి సన్నగా అయితే తరిగి నీళ్ళల్లో వేసేసి ఇంకా పిండి అయితే కలుపుతున్నాను. అలానే స్టవ్ పైన నూనె అయితే పెట్టేశాను. అది వేడెక్కే లోపల ఇక్కడ అరటికాయలు తరిగేస్తున్నాను. అలానే బజ్జీ పిండి కూడా కలిపేస్తున్నాను. ఈ రెసిపీ అయితే నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే పెట్టున్నాను. కావాలంటే మీకు ఈ అరటికాయ బజ్జీ లింక్ అయితే మీకు షార్ట్ video లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడాలనుకున్న వాళ్ళైతే డీటెయిల్డ్గా అయితే చూడండి. అలానే ఇప్పుడు రఫ్గా కూడా చెప్పేస్తాను నేనైతే. ఏం లేదండి, అరటికాయలు ఇలా తోలు తీసేసి సన్నగా మనకు బజ్జీకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో సన్నగా తరిగి అయితే ఉప్పు నీళ్ళల్లో అయితే ఒక 10-15 నిమిషాలు అయితే వేసేవాలి. ఇంక ఇక్కడ బజ్జీ పిండికి అయితే నేను శనగపిండే తీసుకున్నాను. దీంట్లో అయితే నేను ఏం బియ్యం పిండి కానీ ఏమీ అయితే కలపలేదు. అందులో శనగపిండి, కొంచెం వాము, తగినంత సాల్ట్, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం వంట సోడా వేసి, కొంచెం ఆయిల్ కూడా ఒక 2 స్పూన్లు అయితే వేసి మొత్తం కలిపేసి కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ కలుపుకునేసి ఇంకా బజ్జీలు అరటికాయలు ముంచి ముంచి నూనెలో అయితే దేవేసుకోవడమే. ఇంతే అండి, సింపులే, మా అందరికీ తెలుసు. కానీ ఎలా చేస్తున్నాను, ఎలా కలిపాను పిండి అనేది మీకు చెప్దామన్నట్టు ఇంకా నేను చెప్తున్నాను. జీలకర్ర పొడి అయితే వేయండి కంపల్సరీ, అయితే టేస్ట్ అయితే ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుంది బజ్జీలకైతే. ఇంకా నేనైతే ఇప్పుడైతే ఏం కారం ఏం చేయలేదండి, ఎర్ర కారం అయితే చేద్దాం అనుకున్నాను. కానీ తాతకి కొంచెం నోట్లో వేడైపోయిండదంట, నాలుక మంటగా ఉందంట. నాకు వద్దులే అమ్మ, నువ్వు ఉట్టి బజ్జీలే ఇచ్చేలే, నేను అట్లే తినేస్తాను అని చెప్పాడు. ఇంకా మా వారికి మా తాతకి అయితే బజ్జీలు అయితే వేయించేసాను. వాళ్ళైతే ఇప్పుడు తినమని చెప్పేశారు ఇడ్లీ అయితే. ఇంకా నేను పిల్లలకైతే ఫస్ట్ వేయించేసాను బజ్జీలు చేస్తూ అయితే. ఇంకా ఇడ్లీ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఆఫ్ చేసేసాను. ఇంక ఈ బజ్జీలు తీసేసి ఇడ్లీ అయితే పిల్లలకైతే వేయించేస్తున్నాను. వాళ్ళని ఉట్టి బజ్జీలు తినమంటే వద్దు మమ్మీ మళ్ళీ తినలేము, అంతలో ఇప్పటికి భోజనం టైం అయిపోయింది కదా, మాకొద్దు, నువ్వు ఇడ్లీలు పెట్టించేయి, దాంట్లో ఒక 2 బజ్జీలు ఇవ్వు చాలు, మాకైతే ఇప్పుడు వద్దు అని చెప్పేశారు. ఇంకా వాళ్ళకైతే ఇడ్లీతో పాటు చెరు 2 బజ్జీలు అయితే వేయించేసాను. బజ్జీలు అయితే చాలా టేస్టీగా వచ్చాయండి. ఉట్టివే కూడా చాలా బాగున్నాయి. కానీ ఎర్ర కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. టైం ఉంటే మ్యాక్సిమం చేసేసి ఉంటా మా వారి కోసమన్నా అయితే. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. పిల్లలు ఒక పక్క టెన్షన్ పెట్టేస్తున్నారు, అందుకే ఇంకా అలానే బజ్జీలు అయితే ఇచ్చేసాను. ఇంకా తాత తినుంటే కంపల్సరీ చేసుంటాను. ఇంకా తాత వద్దని చెప్పేశాడని ఇంకా మామూలుగానే ఇచ్చేసాను చేసైతే. ఎందుకో తినాలనిపించిందంట, ఇంకా అడిగారు, అందుకే చేసి పెట్టేశాను. ఇంకా పిల్లలకి వేసిస్తూ నేను కూడా వేసుకొని తినేసాను. ఈ మధ్య ఏడుకంతా తినేస్తున్నాను నేను కూడా ఇంట్లో ఉంటే అయితే. అందుకే ఇంకా ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఇంకా మా వారిని మా తాతని తినమంటే బజ్జీలు తిన్నామమ్మ ఇప్పుడే వద్దు అని చెప్పేశారు. ఇంకా అందుకే నేను పిల్లలైతే వేడిగా సాంబార్ వేడి చేశాను కదా, ఇంకా వేడిగా ఉన్నప్పుడే తినేద్దామని మేము ముగ్గురం అయితే వేసుకొని తినేస్తున్నాము. ఈరోజు vlog కూడా ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నానండి. బాయ్ బాయ్ అండి.